Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని మంచి Weight loss రెసిపీతో. నేను చాలా అంటే ముప్పై నాలుగు కేజీలు తగ్గడానికి నాకు చాలాసార్లు ఉపయోగపడిన Weight loss రెసిపీ అండి. మీకు కూడా హెల్ప్ అవుతుంది ఎంతో కొంత అని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆరోగ్యంగా శాస్త్రీయంగా మీ ఇంట్లో కూర్చొని మీరే బరువు తగ్గాలి Herbal life nutrition సహాయంతో అనుకుంటే ఇక్కడ ఉన్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను డీటెయిల్గా ప్రోగ్రామ్ మీకు డిజైన్ చేయడం జరుగుతుంది. మీ హైటు వెయిట్ని బట్టి నేను ప్రోగ్రామ్ డిజైన్ చేసి మీకు కొరియర్ చేస్తానండి. చాలామంది మీరు ఎక్కడ ఉంటారు, నేను ఎక్కడ ఉంటాను, సర్వీస్ ఎలా అని అడుగుతున్నారు. డైలీ మాకు జూమ్ క్లాసెస్ ఉంటాయండి. మార్నింగ్ ఈవినింగ్ వర్కౌట్స్ ఇస్తాను. మళ్ళీ Diet plan క్లాస్ కూడా ఒక వన్ అవర్ చెప్తామండి. మూడు క్లాసెస్ ఫ్రీగానే ఇస్తాను అనమాట. నో ప్రాబ్లం, మీరు ఎక్కడున్నా నా సర్వీస్ అలాగే అందుతుందనమాట. నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు తీసుకున్న సర్వీస్ సేమ్ ఉంటుందండి. మీరు వేరే ఊర్లో ఉన్న సర్వీస్ సేమ్ ఉంటుంది. దాని గురించి ఏం టెన్షన్ తీసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ గురించి చెప్పేస్తానండి. ఏంటి అనుకుంటున్నారా? మీకు చాలాసార్లు చెప్పాను, గోధుమ రవ్వ ఉంటుందండి. గోధుమ రవ్వ, జొన్న గోధుమ రవ్వ అంటారు, అది తీసుకోండి, Weight loss కి బాగా హెల్ప్ అవుతుందని లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. అదే గోధుమ రవ్వతో పెసరపప్పు కాంబినేషన్తో మంచి ఒక రెసిపీ అనమాట. దీన్ని మనం ఇది ఏదో అంటారు కదండి, కిచిడి అనుకోవచ్చు, లేకపోతే పొంగల్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు అండి. దీన్ని చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగా అరిగిపోతుంది అనమాట. నైట్ డిన్నర్గా అంటే కొంతమంది ఉదయం పూట షేక్ తాగుతారు, నైట్ షేక్ తాగని వాళ్ళు డిన్నర్గా తీసుకోవచ్చు. ఎక్కువ మధ్యాహ్నం లంచ్గా తీసుకున్నట్టయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సేమ్ టైం ప్రోటీన్ అందుతుంది, ఫైబర్ అందుతుంది. ఎందుకంటే మనకు గోధుమ రవ్వ ఫైబర్ అండి. మనకి పప్పులు ఉన్నాయి, ఇవేంటి అంటేనండి పెసరపప్పు అనమాట. పొట్టు లేని పెసరపప్పు కదండి, అవి మనకు ప్రోటీన్గా పనికొస్తే చాలా హెల్ప్ అవుతుంది. ఇవి రెండు సమపాలల్లో తీసుకోండి. తీసుకునేటప్పుడు ఇది నేను ఎంతమందికి చేస్తున్నాను అంటే ఇద్దరికి, నాకు మా హస్బెండ్కి చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్ లంచ్ లాగా మేము చేసుకుంటున్నాం అనమాట. ఇది మేము లంచ్ లాగా తినేస్తాము, సరిపోతుందండి మాకు లంచ్కి ఇది సరిపోతుంది అనమాట. ఒక కప్పు అంటే ఒక చిన్న కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. అదే కప్పు సేమ్ కప్పు ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. రెండు ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా ఒకసారి రెండుసార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఏమేమి వేస్తాం ఇందులో, ఎలా చేసుకుంటామో చెప్తానండి. ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా Weight loss రెసిపీస్ నేను పెట్టానండి. ఇప్పుడు ఇప్పుడు దాకా అయితే ఒక పది దాకా నేను పోస్ట్ చేశాను. నేను తినేయే పోస్ట్ చేశానండి, నేను చేసుకునేవి నేను తినేయే. అవి చూడండి, కొర్రలతో చేశాను, మిల్లెట్స్తో మనకి కొన్ని స్వీట్స్ కూడా చేశానండి. అంటే కొన్ని మరి Weight loss లో ఉన్నప్పుడు స్వీట్స్ తినొచ్చా అని అడుగుతూ ఉంటారు కదా, కొన్ని స్వీట్స్ కూడా చేశాను. ఇంకా కమింగ్ వీడియో చాలా మంచి వీడియో ఒకటి ప్లాన్ చేస్తున్నానండి. చాలామంది వెయిట్ స్టక్ అయిపోతున్నాము, అక్కడి నుంచి కదలట్లేదు, అది ఎలా చేయాలి అని చాలామంది నన్ను కాల్స్ చేసి అడుగుతున్నారనమాట. వెయిట్ స్టక్ అయిన వాళ్ళు ఏం ప్రోగ్రామ్ చేయాలి, నెక్స్ట్ వీడియో వచ్చిద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా పనికొచ్చే వీడియో, చాలామందికి అవసరమైన వీడియో చేస్తున్నానండి.
అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పటికైనా మీకు లైఫ్లో నా ఛానల్ ఖచ్చితంగా పనికొస్తుంది. నేను పనికొచ్చే కంటెంట్ చేయడానికే చాలా వరకు నేను ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడైతే రెసిపీ ఎలా చేద్దామో చూద్దాం. ముందు కుక్కర్ తీసుకోండి. దీనికైతే కంపల్సరీ కుక్కరే కావాలి, ఎందుకంటే స్మూత్గా రావాలి అంటే కుక్కర్లో పెడితేనే బాగుంటుంది. నేను ఇక్కడ హోటల్లో చేస్తున్నాను కాబట్టి పెద్ద కుక్కర్ పెట్టారు, మీ ఇంట్లో అయితే చిన్న కుక్కర్ పెట్టేసుకోండి. కొంచెం నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే కొంచెం వేసుకోండి. ఒక టూ స్పూన్స్ చాలండి, ఎక్కువ అస్సలు అవసరం లేదు. అందులో కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం, మిరియాలండి. మిరియాలు వేస్తే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దాన్ని మిరియాలు నేను దంచక్కర్లేదు, జస్ట్ ఒక పది పదిహేను మిరియాలు, ఒక ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఇంకా స్పైసీగా తింటాం మేము కొంచెం, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్కలు కట్ చేసి ఆయిల్లో డైరెక్ట్గా వేసేసి వేయించడమేనండి. ఇక్కడ కావాలంటే మీరు జీడిపప్పులు వేసుకోవచ్చండి, నేను స్కిప్ చేసేసాను ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువైపోతాయి అన్నట్టుగా స్కిప్ చేసేసాను అనమాట. కావాలంటే ఈ టైంలో మీరు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. అందులోకి వాటర్ ఎంత పోయాలని మీకు ఒక డౌట్ రావచ్చు. రవ్వ ఒక క్వాంటిటీ అయితేనండి నాలుగు క్వాంటిటీస్ వాటర్ పోయాలి. అంటే ఇప్పుడు రెండు రెండు కప్పులు, నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, అప్పుడు ఎనిమిది కప్పులు వాటర్ పోసానండి. అంటే ఒక కప్పుకి నాలుగు కప్పులు రేషియో. అప్పుడు రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఎనిమిది కప్పులు వాటర్ పోసుకున్నాను. గల్లుప్పు, కల్లుప్పు, గల్లుప్పు అంటారు కదండి, ఆ ఉప్పు వేసుకోండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అది వేసేసుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదండి గోధుమ రవ్వని, పెసరపప్పుని, అవి కూడా అందులో పడేసాను అనమాట. ఆ మిక్సీలో అది ఆ కుక్కర్లో పడేసాను. పడేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అండి. ఎందుకంటే ఇది జావగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఆరిపోయే కొద్దీ చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని జావగా ఉండేటట్టు చేసుకోవాలి కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువైనా మనకి ఏం కాదనమాట. ఉప్పు ఒక్కటి టేస్ట్ చూసేసుకొని మనం మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చాము అంటేనండి స్మూత్గా ఉడికిపోయిద్ది, అసలు జారిపోతూ ఉంటుంది, నమిలే పని కూడా ఉండదు. దీనికి టచింగ్ ఏదన్నా కావాలి అని మీకు అనిపిస్తే సైడ్ డిష్గా ఏదైనా పెట్టుకోవచ్చండి, ఫ్రై లాంటిది ఏదైనా, ఇగురు లాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మూత పెట్టడం నాకు రాదు, దానికి హ్యాండిల్ లేదు కదా, కొంచెం పెట్టండి అని వాళ్ళకి చెప్తున్నాను. నేనే దగ్గరుండి చేసుకుంటూ ఉంటాను, వాళ్ళు మామూలుగా అయితే నాకు చేసి ఇచ్చేస్తారు పాపం. నేను వీడియోస్ కోసం అయితే అక్కడ ఉండి వీడియో షూట్ చేస్తూ ఉంటాను అనమాట. మధ్యాహ్నం ఎక్కువ శాతం నాకంటూ నేను సపరేట్గా ఏదో ఒక వంట చేయించుకొని తింటానండి, కర్రీ కానీ వంట కానీ హోటల్లో ఉన్నా సరే. ఎందుకంటే నేను మార్నింగ్ వస్తే ఈవినింగ్ దాకా హోటల్లోనే ఉంటాను కాబట్టి ఇంటికెళ్ళి నేను మళ్ళీ చేసుకోవడానికి ఉండదు. ఒక్కొక్కసారి ఇంటికెళ్ళి ఇంటికి వస్తే నేనే చేసుకొని తింటాను. అక్కడైతే వాళ్ళే పాపం నాకు మంచిగా చేసిస్తారండి రెసిపీస్. నేను చెప్తాను ఇలా ఇలా చేయాలి అని చెప్పి ఖచ్చితంగా అలాగే చేసిస్తారనమాట. ఎందుకంటే మళ్ళీ నేను తిడతాను వాళ్ళకి భయం, ఈ సోదంతా మాకెందుకంటారా, జస్ట్ నేను ఫ్లోలో ఏదొస్తే అది చెప్పేస్తానండి. నాకు ఏదో స్క్రిప్ట్ ఉండదు, ఇది చెప్పాలి ఇది చేయాలి అని, చేసేదే చెప్తాను, ఫ్లోలోనే ఉంటానన్నమాట.
ఇక్కడైతే నా రెడీ అయిపోయిందండి నా లంచ్. రెండు గిన్నెలు అనమాట, నాకు ఒక గిన్నె, మా హస్బెండ్కి ఒక గిన్నె. ఎంత టేస్ట్ ఉంటుందంటేనండి, ఇంకొంచెం గడ్డ అయితే అంటే ఇంకొక నిమిషం ఆరిందంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం స్మూత్గా ఉంది కదా జావలాగా. ఈ పెసరపప్పు కదండి, ఆరే కొద్దీ గట్టితనం చాలా బాగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. నేను ఎటు కూడా వీడియో షూట్ చేసి తినేసరికి కొంచెం గట్టిగా అయింది. చాలా అంటే చాలా బాగుంది. కడుపు నిండిపోయింది, క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మీరు మంచిగా Weight loss జర్నీలో ఉన్నప్పుడు ఇది మాత్రం ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీరు కూడా చేసుకొని ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోస్ మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు Weight loss అవ్వాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకున్నా, Herbal life nutrition wellness coach అవుదాం అనుకున్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మర్చిపోకుండా మీ పావని ఎప్పుడు సదా మీ సేవలో ఉంటుంది.